mutual funds ఒకటి. మ్యూచువల్ ఫండ్స్లో మీకు అరౌండ్ ఆన్ అండ్ యావరేజ్ చూసుకుంటే స్మాల్ క్యాప్ మీకు 15% కన్నా అబోవ్ రిటర్న్ ఇస్తుంది అనమాట. లేదు బిజినెసెస్ ఉంటాయి, కొన్ని బిజినెసెస్ కూడా మనకి 15% కన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. అండ్ స్టాక్స్లో కూడా మీకు 15% కన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి అన్నమాట. ఇవి కాకుండా రియల్ ఎస్టేట్లో మనకి 15% కన్నా ఎక్కువ రిటర్న్ వస్తాయి అన్నమాట. ఈ 4 ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి high returns, high reward, risk ఉంటుంది, రివార్డు ఉంటుంది అనమాట. ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏమంటే లాంగ్ టర్మ్కి సూట్ అవుతాయి. లేదు నా డ్యూరేషన్ షార్ట్ టర్మ్, నేను షార్ట్ టర్మ్ మాత్రమే ఇన్వెస్ట్ చేస్తాను ఒక 3 years లేకపోతే 2 years అంటే మార్కెట్లో డెట్ ఫండ్స్ ఉంటాయన్నమాట. Debt mutual funds. Debt mutual ఫండ్స్లో ఏముంటాయి? అల్ట్రా షార్ట్ టర్మ్ ఫండ్స్ ఉంటాయి, క్రెడిట్ రిస్క్ ఫండ్స్ ఉంటాయి, డైనమిక్ బాండ్ ఫండ్స్ ఉంటాయి. వీటిలో ఏంటంటే మీకు మార్కెట్ ఇన్ఫ్లేషన్ బీట్ చేసి రిటర్న్ వస్తుంది. మార్కెట్ ఇన్ఫ్లేషన్ బీట్ చేసి రిటర్న్ వస్తే ఏంటంటే అది మీకు ఆ పైన వచ్చిన ఎంత రిటర్న్ ఉందో అది ఎగ్జాక్ట్గా మనకు వచ్చిన రిటర్న్ అనమాట. ఆ 1%, 2%, 3% ఈవెన్ షార్ట్ టర్మ్కైనా అది ఒక గుడ్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. మీరు లాంగ్ టర్మ్ కన్సిడర్ చేసేటట్లయితే నా సజెషన్ ఏంటంటే మీరు ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. యాజ్ ఎ బిగినర్ ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పిన 4 ఇన్వెస్ట్మెంట్స్లో ఈక్విటీ అనేది కొంచెం డైవర్సిఫై ఉంటుంది అనమాట రిస్క్. లైక్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం, మీరు ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే మీకు కంపెనీ సెంట్రిక్ రిస్క్ ఉంటుంది. అంటే ఆ కంపెనీ పెరిగితే మీ స్టాక్ పెరుగుతుంది, ఆ కంపెనీ పడిపోతే మీ స్టాక్ పడిపోతుంది, అంతే కదా, క్లియర్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇన్ఫోసిస్ అనే స్టాక్లో ఇన్వెస్ట్ చేశారు, ఇన్ఫోసిస్ పెరిగితే మీ స్టాక్ పెరుగుతుంది, ఇన్ఫోసిస్ తగ్గిపోతే మీ స్టాక్ తగ్గిపోతుంది. సో మీ రిస్క్ అంతా ఆ కంపెనీ మీద డిపెండ్ అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇంకొకటి రియల్ ఎస్టేట్ మాట్లాడుకుందాం.
ఓకే.
రియల్ ఎస్టేట్ చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చెప్పాలంటే. బట్ రియల్ ఎస్టేట్లో ఉన్న రిస్క్ లేనిది మీరు 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేసుకోగలరా రియల్ ఎస్టేట్లో?
లేదు, అందులో ఎక్కువ మొత్తమే పెట్టాల్సి వస్తుంది.
మినిమం ఎక్కువ మొత్తం పెట్టాల్సి వస్తుంది ఫస్ట్ అది. రెండోది లీగాలిటీ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ మూడోది ఎప్పుడు అమ్మాలంటే అప్పుడు అమ్మగలమా?
లేదు.
ఎమర్జెన్సీ టైంలో అమ్మలేమన్నమాట.
ఓకే.
ఇక్కడ మీకు స్టాక్స్లో కానీ ఇంకా వేరే దాంట్లో కానీ మీరు అమ్మిన T+2 days T+3 డేస్లో మీకు అమౌంట్ వస్తుంది.
ఓకే.
రియల్ ఎస్టేట్లో ఎమర్జెన్సీ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మనం రియల్ ఎస్టేట్లో చేయలేమన్నమాట.
ఓకే.
ఇంకొకటి బిజినెస్ ఉంది. బిజినెస్ ఏంది, మనం జాబులు మానేసి బిజినెస్ చేయలేం. మనం ఏం చేయాల్సి వస్తుంది, వేరే వాళ్ళని నమ్మి వాళ్ళ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది.
అవును సార్.
వాళ్ళని నమ్మి ఇన్వెస్ట్ చేస్తే కంప్లీట్గా వాళ్ళ మీద మనం భారం పెట్టినట్లు వాళ్ళని నమ్మి మనం ఇక్కడ ఉండాలన్నమాట. సో మీ అంతకు మీరు బిజినెస్ చేసేటట్లయితే మీకు బిజినెస్ ఆపర్చునిటీ బెస్ట్ అనమాట. సో mutual funds అనేది ఏమవుతుందంటే ఒక కంపెనీలో బెటరు.
ఓకే సార్, ఒక డౌట్ సార్. మామూలుగా వీటన్నిటిలో ఇప్పుడు నార్మల్ ఎవరైనా సరే నార్మల్ జాబ్స్ చేసుకున్న వాళ్ళకి వీటన్నిటిలో వెళ్ళాలంటే కూడా కష్టం. ఎవరినైనా సరే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ని కానీ ఫైనాన్షియల్ ప్లానర్ని మాత్రం పెట్టుకొని ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ మనది విని ఎవరైనా ట్రై చేసినా కూడా వాళ్ళకు కూడా అంత నాలెడ్జ్ ఉండదు సార్.
లేదు, మనది విని ఎట్లా ట్రై చేయాలని చెప్తాను మీకు, అది చెప్తున్నది. మ్యూచువల్ ఫండ్స్లో ఏమవుతుందంటే రిస్క్ అనేది డైవర్సిఫై అవుతుంది. ఎట్లా Diversify అవుతుంది?
Okay.
వాడు ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయడు, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాడు.
ఓకే.
పైగా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో, కొంచెం ఐటీలో ఉంటుంది, కొంచెం ఫార్మాలో ఉంటుంది, కొంచెం సిమెంట్ సెక్టర్లో ఉంటుంది, కొంచెం స్టీల్ సెక్టర్లో ఉంటుంది, అన్ని సెక్టర్లో ఉంటాయి అన్నమాట.
ఓకే. Okay.
అక్కడ ఏమవుతుందంటే ఈవెన్ ఒక సెక్టర్ ఏదైనా గ్లోబల్ ఫ్యాక్టర్స్ వల్ల పడినా రిమైనింగ్ సెక్టర్స్ అప్ అవుతూ ఉంటాయి. సో మీ రిస్క్ అనేది డైవర్సిఫై అయింది, రిటర్న్ కూడా యావరేజ్ అవుతుంటుంది అనమాట.
ఓకే.
సో మీరు చూసుకుంటే 1990s నుంచి చూసుకున్న సెన్సెక్స్ మీకు అరౌండ్ 13% రిటర్న్ ఇచ్చింది.
Okay.
Small cap funds around మీకు 18, 19, 20% రిటర్న్స్ కూడా ఇచ్చినాయి అనమాట. రిస్క్ డైవర్సిఫై అయింది, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ 100 రూపాయలతో కూడా స్టార్ట్ చేయొచ్చు.
Okay sir.
So small investment, high returns, mutual funds అనేది ఒక ప్రోడక్ట్ అనమాట లాంగ్ టర్మ్కి అయితే.
Okay. Okay.
Short టర్మ్కి అయితే ఇందాక చెప్పినట్లు డెట్ mutual funds ఉన్నాయి, అందులో కూడా డైనమిక్ బాండ్ ఫండ్స్ ఉన్నాయి, క్రెడిట్ రిస్క్ ఫండ్స్ ఉన్నాయి, అల్ట్రా షార్ట్ టర్మ్ ఫండ్స్ ఉన్నాయి. వీటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే ఇన్ఫ్లేషన్ బీట్ చేసే రిటర్న్ వస్తుంది.
Okay sir.
Yeah, ఇప్పుడు.